తీర్చే విధంగా ప్రయత్నించడానికి ఇది ఒక కార్యక్రమం అండి. దీనికి
లో ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఏదైతే పీ ఫోర్ సర్వే అనేది పెట్టడం చాలా ఆనందకరమైన విషయం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి పీ ఫోర్ సర్వే మీద చాలా మరి అన్యోన్యంగా మంచి స్పందన రావడం జరుగుతుంది. దాంట్లో భాగంగా తాడేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇవాళ తాడేపల్లిగూడెంలో మరి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడో వార్డుల్లో పీ ఫోర్ సర్వే సచివాలయం సిబ్బంది మరి అలాగే మన ఆశా వర్కర్స్ అందరూ కూడా పెట్టడం జరిగింది. ఏదైతే పీ ఫోర్ సర్వేకి సంబంధించి మరి మూడు వార్డుల్లో కూడా లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. ప్రతి డోర్ టు డోర్ తిరిగి ఎవరైతే మరి బీపీఎల్ బిలో ప్రాపర్టీ కింద ఉన్నారో వాళ్ళందరినీ కూడా సర్వే చేసి బంగారు కుటుంబం కింద నోట్ చేయడం జరిగింది. నోట్ చేసి వాళ్ళకి అవసరమైన వాళ్ళు ఏదైతే ధనికులు ఉన్నారో ఆ వార్డుల్లో కానీ టౌన్లో కానీ పట్టణంలో ఉన్న వాళ్ళు వాళ్ళకి సాయం చేసే విధంగా మరి ప్రభుత్వం చర్య తీసుకోవడం, ఏదైతే సచివాలయం వాళ్ళు కూడా వాళ్ళు లిస్ట్ అవుట్ బయోడేటా తీసుకుని వాళ్ళతో మమ్మల్ని టైఅప్ చేసే విధంగా ఏదైతే సుమారు మరి ఇక్కడ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వార్డులో ఉన్న సభ్యులందరినీ కూడా ధనికులను కూడా ఎంక్వైరీ చేసి ఆర్థికంగా అభివృద్ధి చెందిన ఉన్న వాళ్ళని బీపీఎల్ సర్వేలో ఉన్న బంగారు పుటాన్ని అడాప్ట్ చేసే విధంగా మరి ప్రభుత్వం నిర్ణయించింది. దాంట్లో ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు అయితే ఆయన రెండు వేల పద్నాలుగు మున్సిపల్ చైర్మన్ నుంచి కూడా ఏదైతే పీ ఫోర్ సర్వే ఎప్పుడైతే
నా పేరు అశోక్ కుమార్ అండి. ఈ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వార్డు నోడల్ ఆఫీసర్ నేను. ఈ పీ ఫోర్ సర్వేలో గవర్నమెంట్ వారు ఇచ్చే ఉత్తర్వుల ప్రకారం ఈ పీ ఫోర్ సర్వేలో ఎవరైతే పూర్ పీపుల్ ఉన్నారో వాళ్ళందరినీ ఒక స్టేజ్కి తీసుకురావాలని, ఈ బంగారు కుటుంబాలు చేయాలని గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం చాలా మంచి పని అండి. ఇందులో ఏంటంటే వార్డుల్లో ఎవరైతే పూర్ ఫ్యామిలీస్ ఉన్నారో, ఎవరైతే ప్రాబ్లమ్స్లు ఉన్నారో వాళ్ళందరినీ ఇప్పుడు ఇక్కడ ఉన్న పెద్ద ఎవరైతే కొంత ధనం ఉన్నదో వాళ్ళని అడాప్ట్ చేసుకుని ఆ అడాప్టింగ్లో కొంత వీళ్ళందరినీ కొంత పైకి తీసుకువచ్చి గవర్నమెంట్ వాళ్ళందరికీ ఒక లెవెల్లో తీసుకురావాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఇది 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 ఈ విషయంలో చాలా హర్షణీయంగా ప్రయత్నిస్తున్నాం. ఈ విషయంలో మన ఎమ్మెల్యే గారు గారిని, తర్వాత మన ముఖ్యమంత్రి గారు కానీ, అలా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఈ నిర్ణయం చాలా గొప్పదని నిర్ణయం చేస్తూ ముగిస్తున్నాను.
టౌన్ ప్రెసిడెంట్ వర్తనపల్లి కాశీ గారికి ఇక్కడ చేసినందుకు thank you sir. అలాగే మన ఇరవై రెండో ఇన్ఛార్జ్ రాకుర్తి కిరణ్ కుమార్ గారికి, అలాగే మన వెనకాల మన మన కార్యకర్తలందరికీ ఇక్కడికి వచ్చినందుకు చాలా thanks అండి. ఇదేంటంటే ఒక మంచి పీ ఫోర్ అని చెప్పేసి బంగారు కుటుంబాలు దత్తత తీసుకునే మంచి ప్రోగ్రాంలో మీరు అందరు రావడం చాలా సంతోషంగా ఉందండి. అంటే చిన్న అంటే మన సొసైటీకి యూజ్ అయ్యే కార్యక్రమాల్లో భా భాగంగా ఈ పీ ఫోర్ అనే కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన డెవలప్మెంట్ కోసం ఇది ఇంట్రడ్యూస్ చేశారు. పీ ఫోర్ అంటే ఏంటంటే ఆల్రెడీ మన సొసైటీలో ఎక్కువ ధనికులు ఉంటారు. కొంతమంది ఏంటంటే తెలియకుండా గుప్తదానాలు అలా చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఏంటంటే మనకు తెలిసిన వాళ్ళ దగ్గర మన మన వార్డులోంచి మన కొంచెం సొసైటీలో కొంచెం విఐపీలు కానీ
చేసాం. సర్వే చేసినప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళి మీకు ఏ సదుపాయాలు ఉన్నాయి, ఏం లేవు, మీరు ఇంట్లో ఉన్నారా, కరెంట్ ఉందా లేదా, గ్యాస్ ఉందా లేదా, మీరు ఏ పైప్ నుంచి వాటర్ వాడుతున్నారు, ఎలాంటి నీరు వాడుతున్నారు, ఎలా ఎలా మీకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది అని ప్రతి ఇంటికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ కనుక్కొని మేము ఒక సర్వే చేసాం. ఫర్ సపోజ్ ఒక వంద కుటుంబాలు మన వార్డులో ఉంటే ఎవరైతే కిందన ఉన్న ఇరవై కుటుంబాలు ఉన్నాయో వాళ్ళని గవర్నమెంట్ అనేది సెగ్రిగేట్ చేసింది అనమాట. ఎవరైతే వంద కుటుంబాలు, ప్రతి వంద కుటుంబాల్లో లీస్ట్ నుంచి ఇరవై అంటే వీళ్ళు పేదోళ్ళు అని చెప్పేసి ఒక ఇరవై కుటుంబాన్ని ప్రతి వంద మంది నుంచి తీసి మనకు ఒక లిస్ట్ అనేది ప్రొవైడ్ చేసింది. అలాగే మన వార్డులో కొద్దో గొప్ప ధనికవంతులు, అంతేగాని భారీ ధనవంతులు ఎవరు ఏ వార్డులోనూ ఉండరు కదండి. ప్రతి వార్డులోనూ కొద్దో గొప్ప వీళ్ళు పర్వాలేదు, వీళ్ళు కొద్దో గొప్ప సాయం చేయగలరు అనుకునే పది మంది కుటుంబాలు కూడా తీసింది. గవర్నమెంట్ ఉద్దేశం ఏంటంటే ఈ పది కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇరవై కుటుంబాలకు అనుసంధానం చేస్తే వీళ్ళు మరీ కుటుంబాలు ఉన్నాయో, ఫర్ సపోజ్ ఒక కుటుంబంలో వాళ్ళ పిల్లల్ని ఇప్పుడే చదివించుకోవడం మొదలు పెడతారు. వాళ్ళ ఫ్యామిలీలో ఎవరు చదువుకున్న వాళ్ళు లేరు. ఆ పిల్లవాడిని ఎక్కడ చదివించాలో తెలియదు, ఏ కోర్స్ చదివించాలో తెలియదు, ఎలా జాయిన్ చేయాలో తెలియదు. అలాంటప్పుడు ఎలా జాయిన్ చేస్తే మీకు భవిష్యత్తు బాగుంటుందని మార్గదర్శనం ఇచ్చేయడం కూడా మార్గదర్శకత్వం. అలాగే ఇప్పుడు హాస్పిటల్ ఉంటది, హాస్పిటల్ ఖర్చులు మొత్తం భరించలేరు. అప్పుడు కొంచెం మాట సాయం చేసి హాస్పిటల్
వాటర్ ఫెసిలిటీ ఉందా అని బేస్ చేసుకుని కొన్ని కుటుంబాలను సర్వే చేసాము. ఆ కుటుంబ